హలో అండి, జై శ్రీకృష్ణ అందరికీ. ఈరోజు నేను మటన్ గుడాలు రెసిపీ చెప్తున్నానండి. ఇది నేను ముందుగానే కలిపి పెట్టుకున్నాను, వీడియో తీస్తానని అనుకోలేదండి. ఇందులో ఏమేమి వేస్తాను మీకు చెప్తాను నేను ఇప్పుడు. ఇది 2 కిలోల మటన్ అండి. 2 కిలోల మటన్కి ఫస్ట్ మంచిగా కడుక్కొని పెట్టుకోవాలి. 2 కిలోల మటన్కి ముందుగా 2 స్పూన్ల నిండుగా కారం వేసుకోవాలి. 1 స్పూను ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం ఉంటుంది కాబట్టి 1 స్పూన్ సరిపోతుంది. తక్కువ అనిపిస్తే తర్వాత వేసుకోవచ్చు మనము. ఇంకా 2 స్పూన్ల పసుపు. మేము పసుపు ఎక్కువగా వాడతామండి. మీ టేస్ట్ని బట్టి, మీ ఇంట్లో పద్ధతిని బట్టి మీరు వేసుకోవచ్చు. 3 స్పూన్ల అల్లము, 1 స్పూను నూనె, ఇవన్నీ కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నానండి. ఇది నానే వరకు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు అలసందలను వేసుకుందాము. వీటిని గుడాలు అంటామండి. అలసందలను మంచిగా వేయించుకోవాలి ఫస్ట్. అందులో రాళ్ళు అవన్నీ చూసుకొని శుభ్రంగా ఉన్నాయో చూసుకొని ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని మెల్లిగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఒక గిన్నెలో పోసుకొని తర్వాత వాటర్లో ఉంచేయాలి. అట్లానే ఈ ప్రాసెస్ అంతా ఒక 15 మినిట్స్ అయితే అవుతుందండి. ఇప్పుడు వీటిని ఇలాగే నానబెట్టుకొని ఇంకా మనము మటన్ రెసిపీ చేద్దాము. మటన్ రెసిపీస్ చేసేదాకా ఇవి ఇలానే నానుతూ ఉండాలి. ఇప్పుడు మటన్ గుడాల కోసము ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో నూనె ఒక 10 స్పూన్స్ వరకు వేసుకున్నాను. తర్వాత సాజీరా వేసుకుందాము. హాఫ్ టీ స్పూను సాజీరా వేసుకున్నాను. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు బిర్యానీ ఆకు వేసుకున్నాము. ఒక 5, 6, 7, 8 ఆకులు. ఇప్పుడు గరం మసాలాలు, ఇంకా పువ్వు. గరం మసాలాలు ఏంటంటే మిరియాలు ఒక 20 గింజల దాకా వేసుకున్నాను. లవంగాలు ఒక 7, 8, దాల్చిన చెక్క కొద్దిగా, ఇలాచి 3, జాపత్రి కొద్దిగా, అనాస పువ్వు సగం, ఇవన్నీ వేసుకున్నానండి ఇందులో. ఇది ఇంకా గ్రీన్ కలర్లో ఉన్నది ఏంటంటే బిర్యానీ ఆకండి. అది మా చెట్టుది ఉంది, మీ దగ్గర ఉండదు కాబట్టి మీరు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయలు ఒక 6 పెద్ద సైజు ఒక 6 కోసుకొని పెట్టుకున్నానండి. క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ఉల్లిపాయ ఎక్కువ పడుతుంది. మేమైతే ఇట్లానే వేస్తాము. మీరు కావాలంటే పేస్ట్ చేసి పెట్టుకొని వేసుకోవచ్చు అండి. మేము చేసే ప్రాసెస్ నేను చెప్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయల్ని మంచిగా చక్కగా వేయించుకుందాము, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మంట సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి.
ఇలా ఇప్పుడు ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకుందాము. మనము అందులో 3 స్పూన్లు వేసుకున్నామండి. ఫస్ట్ నానబెట్టుకున్నప్పుడు కూర మటన్ నానబెట్టుకున్నప్పుడు 3 స్పూన్లు వేసాము. ఇప్పుడు 1 స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇంకా నేను ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఒక చేతితో కలుపుతున్నానండి. ఏదైనా మీకు డిస్టర్బెన్స్గా అనిపిస్తే క్షమించగలరు. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఒక 3 స్పూన్ల కొబ్బరి పౌడర్ వేసుకొని ఇది కూడా మంచిగా వేపాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపి మంచిగా కలపాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. పసుపు ఒక 3 టీ స్పూన్స్ వేసుకున్నామండి. చెప్పానుగా నేను పసుపు ఎక్కువ వాడతాను అని చెప్పేసి. పసుపు మాత్రం మీ ఇష్టం అండి, మీరు ఎంతైనా వేసుకోవచ్చు. 1 స్పూను, 2 స్పూన్ల, 3 స్పూన్ల మీ ఇష్టము. ఇది మాత్రం పసుపు వేసుకొని కలుపుకున్న ఇంకా వెంటనే మనము మటన్ వేసేసుకోవాలి. కలిపి పెట్టుకున్నటువంటి మటన్. ఇప్పుడు దీని అంతా ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇది చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. దీంట్లో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోవాలండి. మంచిగా ఒక పావు గంట పడుతుంది అనుకుంటా, 15-20 నిమిషాల వరకు పడుతుంది సమయము.
మంచిగా కలుపుకోవాలి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా చూడండి, నూనె పైకి వచ్చేసింది మనకి. ఈ టైంలో మనము వేయించిన అలసందలు ఉన్నాయి కదండి, అవి చక్కగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. వాటిని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. అంటే మనకి మటను పావు వంతు ఉడికిన తర్వాత ఈ అలసందలను వేసుకోవాలి. మనకు ఈక్వల్ క్వాంటిటీలో ఉడుకుతాయి. అంటే ఇవి ఉడికేసరికి మటన్ కూడా ఉడుకుతుంది అన్నమాట. మనము ఒకవేళ మటన్ సగం ఉడికినాక వేసుకున్నట్టయితే కనుక మటన్ బాగా మెత్తగా ఉడుకుతుంది, ఇవేమో గింజలు గింజల్లాగా ఉంటుంది. అందువల్ల చెప్పాను కదండి, మటన్ చక్కగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మటను మంచిగా వేయించుకున్న తర్వాత అందులో ఉన్న నీళ్ళన్నీ ఆవిరవుతాయి కదా, అప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని తర్వాత ఈ కడిగి పెట్టుకున్న అలసందలను వేపినవండి ఇవి అందులో వేసుకోవాలి. ఇంకా ఇవి పచ్చివి కూడా వేస్తారు కొందరు, కానీ పచ్చివి వేసినట్టయితే కనుక మనకి అంత నాము నాము అన్నట్టు పచ్చి పచ్చిగా అట్లా అనిపిస్తుంది. ఆ టేస్ట్ వేరే ఉంటుంది, మనకు ఈ టేస్ట్ వచ్చేసి వేరే ఉంటుంది. ఇవి అయితే టేస్ట్ ఎక్కువ మంచిగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఓకేనా అండి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు మంచిగా అడుగు నుండి పై వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని మనము ఇప్పుడు దీంట్లో నీళ్ళు కూడా కొంచెము ఇనికిపోయేదాకా ఉంచి బాగా వేపుకుందాము. ఒక 10-15 నిమిషాల టైం పడుతుంది. మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. చక్కగా కలుపుకోవాలండి. అలా అయితేనే ఉప్పు కారం అంత మంచిగా పట్టుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి తీసిన తర్వాత చెప్పాను కదా, ఫస్ట్ లాగానే మనం మంచిగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ పట్టిన తర్వాత ఇప్పుడు నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకోవటమే. ఇంకా చాలా టైం అయితే పడుతుంది, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అట్లా పడుతుంది. ఇది మనకు రెడీ అయిందండి. ఇంకా కొంచెం సేపు పెట్టుకొని నీళ్ళన్నీ ఎగిరే వరకు స్టవ్ పైన ఉంచుకోవాలి. చూడండి ఇట్లా అవుతాయి, కొద్దిగా ఉంటుందన్నమాట ఎసరు, మొత్తము గట్టిగా అయ్యేలాగా చూడకూడదు. ఓకేనా. ఇప్పుడు మన మటన్ గుడాలు రెడీ అయినాయండి. మీరు కూడా చేసి ఎలా ఉందో చెప్పండి.
నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.